అలాగనే నేను అనుకోలేదండి ఈ రీతిగా నేను ఈ రోజున ఇలా నిలబడతానని. ఇక్కడ దేవుని ఎంతో కృప చూపించాడండి. మనమైతే గొప్పవాళ్ళం కాదు, దేవుడు మాటలు అంత పరిశుద్ధంగా మాటలు మనం మాట్లాడటానికి మనం ఎంతటోళ్ళు అండి. అసలు ఆయన పేరు ఎత్తడానికి కూడా మనం యోగ్యత లేనంటి వాళ్ళు, ఎన్నిక లేనంటి వాళ్ళు. మా బ్రతుకు మన జీవితం ఏ పాటిదండి. ఐదో మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 28 అండి.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను నేను.
దేవుని స్తోత్రం. దేవుడైతే మన కోసం ఎన్నో త్యాగాలు చేశాడండి. ఎన్నో త్యాగాలు చేసినప్పటికీ కూడా మనం మానవులో జన్మం గనక ఎంత చేసినా సరే ఇంకా మనకి దాహం తీరదు. ఆయన ఎన్నో మనకి మేలు చేసినప్పటికీ కూడా ఆయన మనం మర్చిపోతామండి. కానీ దేవుడైతే ఎంతగానో ఆయన మానవుల శరీరం కోసం, ఈ శరీర ఆశల కోసం కానీ లోక ఆశల కోసం ఎప్పుడు కూడా ఆయన ఆలోచించలేదండి. ఆయన ఆత్మ, ఆయన ఏంటంటే ఆత్మను సంపాదించుకోవాలనే యొక్క దాహం అండి. మనం ఏదో వింటున్నాం వెళ్ళిపోతున్నామని కాకోకుండా ఇతరుల వాళ్ళకి చెప్పేలాగా, నా దేవుడు ఇంత మేలు చేశాడు, దేవుడు నాకు ఇలాగ ఈ దాహం తీర్చాడు, నాకు నీకు కూడా మేలు చేస్తాడని ఒక సువార్త పూర్వకంగా మనం చెప్పేలాగా ఉండాలండి. మనం ఏదో వింటున్నాం వచ్చేలాగా అనేసేసి కాకుండా ఆ యొక్క దాహం తీర్చేలాగా ఒక్క ఆత్మనైనా మనం సంపాదించుకోవాలని దేవుని ఒక ప్రణాళిక ఆశ అండి. అయితే ఆయన ఎంతో శారీరకంగా ఎంతో ఆ ముందు రోజు కాడి నుంచి ఆయన శరీరం అంతా నలగొట్టినప్పటికీ కూడా ఇంకా మన కోసం ప్రయాసపడుతున్నాడండి. ఇంకా మన కోసం చేతులు చాచి ఉంటున్నాడండి. ఆయన అయితే నా యొద్దకు రండి మీకు విశ్రాంతిని ఇస్తానని ఎంతగానో ప్రయాసపడున్నాడని. ఎంత గొప్ప మనసు అండి, ఎంత దీన మనసు. అటువంటి మనసు ఎవరికి ఉంటుందండి? మనమైతే పెడితే పెళ్ళి అంటాం, లేకపోతే ఇంకొకలాగా అంటాం. అది కాదండి, దేవుని మనసు ఎరిగిన ఆయన అయితే ఎంత మంచి మనసో ఆయన మనం గుర్తించాలండి. ఇంకొక విషయం ఏంటంటే కీర్తనలో సమరయ స్త్రీ గురించి చెప్పాడండి. ఒకప్పటికి ఎంతో దాహంగాని ఆయన వెళ్తుండగా మధ్యదారిలో దాహం వేసినప్పటికీ సమరయ స్త్రీ ఒక బావికాడ కనిపించి, అమ్మ నాకు దాహం ఉంటుంది, దాహం వేయమంటే నీ యూదుడు కదా, నాకు నన్ను దాహం అడుగుతున్నావేటి అని అడిగినప్పటికీ ఆయన ఆత్మేమో దాహం కింద చెప్పాడండి. ఆత్మీయ దాహం అంటే ఇలాగ ఉంటుందని, నేను ఇచ్చే జీవజలం ఎన్నటికీ కూడా దప్పికొను అనేసేసి ఆత్మపూర్వకంగా చెప్పినట్లు ఆవిడకి అర్థమయ్యేటట్టుగా చెప్పాడండి. అప్పుడే ఆవిడ ఎంతైతే లోకంలో ఎంతైతే ఆవిడ నివసించి ఏమైతే చేసిందో ఆవిడ ఆ పాపం అనేసి ఆ కుండను విడిచిపెట్టి ఆవిడ మరలా తిరిగి ఆ గ్రామానికి వెళ్ళడం జరిగిందండి. ఆ వెళ్ళడం జరిగి అనేకమైన బిడ్డలు, అనేకమైన కుటుంబీకులు మార్చి దేవుని వైపు నడిపించిందండి. అదండి జీవ దప్పికంటే, దాహం అంటే అది, దేవునిలోకి నడిపించడం అంటే అది అండి దేవుని యొక్క దాహం. అలాగా అనేకమైన ఆత్మను రక్షించమని దేవుడు అడిగాడండి. కానీ ఆయనైతే చాలా ఆది నుంచి కూడా మోషే గారు ఉన్నప్పుడు కానించి కూడా ఎంతగానో ఆయన మన కోసమే మన కోసమే మన కోసమే ప్రయాస అండి. ఆయన అంటూ ఆయనకంటూ ఏమీ లేదు. ఆయన కనీసం చివరి బిందువు కూడా ఆయన ఉంచుకోలేదండి. మన కోసమే ప్రయాసపడ్డాడండి. అంత గొప్ప దేవుడు అండి. ఆనాడు బండను చేల్చమన్నాడు. ఇశ్రాయేలు ప్రజలని కనాను మీద శ్రమలో తట్టుకోలేక వాళ్ళు ఎంతగానో ఏడ్చి మొరపెట్టినప్పటికీ వాళ్ళ ప్రార్థన ఆలకించి మోషేని ఏర్పాటు చేసినప్పుడు, మోషే నీళ్ళు కోసం సణుక్కునేటప్పుడు ఆ యొక్క మోషేని నువ్వు బండను కొట్టు, నీళ్లు సమృద్ధిగా వస్తానని ఆ యొక్క వాక్యం చెప్పినప్పుడు ఆ బండను కొట్టినప్పటికి నీళ్ళు ఎంతగానో సమృద్ధిగా వచ్చినట్లు మనం చూస్తున్నామండి. అయినప్పటికీ దేవుడు ఎన్నో మేళ్ళు ఎన్నో మేళ్ళు చేశాడండి. ఇశ్రాయేలు ప్రజల కాడి నుంచి మనం ఇప్పటి వరకు కూడా ఆయన మనల్ని విడిచిపెట్టలేదండి. ఎంతో సమృద్ధిగా మనల్ని దీవిస్తున్నాడండి. అయినప్పటికీ మనం మర్చిపోతున్నాం, ఆయన చేసిన మేళ్ళు మర్చిపోతున్నాం. మనమైతే చిన్న ముళ్ళు గుచ్చుకున్నా సహించలేమండి. కానీ ఆయన తలపై అయితే తలలోకి లోతు కంట, నరంలోకి లోతు కంట 17 ముళ్ళు దిగిపోని అంటండి. చాలా విస్తారమైన బాధ. అటువంటి బాధ మనం ఎవరు భరాయించలేమండి. అటువంటి ప్రేమ ఎంత గొప్పదండి. మనం బ్రతికించడానికే మనం ఇంకా ఇంకా ఆత్మను రక్షించాలి. నశించిపోతున్నారు. భయంకరమైన దినాలు, భయంకరమైన దినాలు. ఎక్కడ చూడండి వ్యతిరేకతలు, ఎక్కడ చూడండి ఎంతో హేళనమైన మాటలు. 3 మేకలు తీర్చుకోలేడా, రక్షించుకోలేడా, వాళ్ళ దేవుడేటి ఎంతో ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. కానీ ఆ వాట్సాప్లో చూస్తుంటే నాకు చాలా బాధ వేస్తుందండి. ఎంత గొప్ప దేవుడిని ఇలాగ విమర్శిస్తున్నారా తండ్రి, ఇటువంటి మూర్ఖులకు బుద్ధి చెప్పు తండ్రి అని నేను ఒక్కోసారి ప్రార్థనలు కూడా పెడతానండి. అటువంటి దేవుడు మనం కనుగొన్నామండి. మనం తెలుసుకోవాలి. ఇంకాను ఎంతమందో నిర్లక్ష్యం కలిగి రావట్లేదండి దేవుని సన్నిధికి, ఇంకా నిర్లక్ష్య పెడుతున్నారు. వెళ్దాంలే, రావడం వెళ్దాంలే, రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే అని వాయిదాలు. ప్రార్థన అయితే ఇంటికాడ కూర్చోవడం. కాకపోతే ఏంటంటే నిర్లక్ష్యం నిర్లక్ష్యం నిర్లక్ష్యం, ఇంకనూ నిర్లక్ష్యంగా చేస్తున్నారండి. నేను త్వరగా వస్తున్నానని ఆయన ఎంతగానో వాక్యం పరంగా చెప్పినా సరే అసలు మనకు అర్థం అవట్లేదండి. మేము తింటున్నాము, తాగుతున్నాము, ఉంటున్నాము, రోజు రోజు దిగజారిపోతున్నాం. రోజు దేవుని సన్నిధి, దేవుని పాదాల సన్నిధికి రావాలండి. దేవుని మొరపెట్టుకోవాలి. ఉదయకాలం ఒక్కోసారి నాకు చాలా బాధ వేస్తుంది, ఏ టైగర్ లేకలేదా, ఈ టైగర్ ప్రార్థన పెట్టలేదా, ఎందుకు పెట్టలేదు, అలా ఆయనకి నీరసంగా ఉందా, ఎక్కడికైనా వెళ్ళారని నాలో నాలో ఆందోళన వచ్చి లెగిసిన నేను ఒక వాక్యం చదువుకోవడము, ప్రార్థన చేసుకోవడం చేస్తానండి. దేవుని విడిచిపెడితే మనం ఎంత చూడమండి, అసలు ఎందుకు పనికిరామండి. ఇంతలో కనపడి అంతలో మాయ ఆవిరి వంటి మన బ్రతుకులే ఆపాటిదండి.
దేవుని దాహం అదండి, ఆత్మను రక్షించాలి. ఎంతో భయంకరమైన దినాలు, ఎంతో భయంకరమైన దినాలు, ఎక్కడ చూసినా దేశాల్లో వ్యతిరేకతలు, ఎంతో అనేకమైన మాటలు. అది కాదు, అలాంటి మనుషులను కూడా రక్షించాలి. మీరు వెళ్ళి చెప్పండి అంటున్నాడు. మనల్ని ఏమీ బరువు మోయమంటలేదు, ఏమీ చేయమంటలేదు. మన బరువు అంతా ఆయనే మోసాడండి, మన బరువు అంతా ఆయనే మోసాడు. చాలా శ్రమలు పడ్డాడంటే అసలు మనం వర్ణించలేమండి ఆయన పడిన బాధ అయితే. అయినప్పటికీ అనేకమైన దేశాల్లో వ్యతిరేకతలండి. ఆ దేశాల కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. ఆత్మభారం కలిగి దుఃఖించి ప్రార్థన చేయాలండి, కన్నీరు విడిచి ప్రార్థన చేయాలండి మనమైతే. అయితే నిర్లక్ష్యం అండి, నిర్లక్ష్యం, అహం వదులుతలేదు, అహం వదులుతలేదు. నాకేంట్లే రేపు వెళ్ళొచ్చు, ఏ వెళ్ళకపోతే ఏమన్నా అంటారు ఆయన అంటే మానేద్దాం అన్నట్లుగా ఉంటున్నారండి. అది కాదండి, దేవుని పట్టుకుని ఉండాలండి. మనం దేవుని పట్టుకుని ఉండాలి. దేవుని విడిచిపెడితే మనం ఎంత తోడమండి. ఆత్మదాహం, ఆత్మదాహం ఆయనకి తీరట్లేదండి. ఆఖరికి ఆయన బ్రతికినన్న కాలం కూడా 3.5 సంవత్సరాలు, 33 సంవత్సరాలు బ్రతికినన్న కాలం కూడా దేవుడు మన కోసమే ప్రయాసపడ్డాడండి. మన కోసమే తన శరీరం అంతా కూడా దేవుడు ఆ ప్రజలకు అప్పచెప్పేశాడండి. ఆ రాత్రి అయితే ఎంతో ఎంతో ఒక చిన్న బాల్ని కొడితేనే మనం తట్టుకోలేం కదా. అటువంటిది దైవజనుని రక్తం చూసామండి. మన మనుషులు అంత క్రూరత్వం కలిగిన మా హృదయాలండి మనవి. అవి మార్చుకోమంటున్నాడు దేవుడు, మారు మనసు పొందమంటున్నాడండి. దేవుడిని ఇప్పటికైనా తెలుసుకోమంటున్నాడండి. మనం ఎంతో నిర్లక్ష్యం కలిగి ఉంటున్నామండి, అజాగ్రత్త కలిగి ఉంటున్నామండి. కానీ దేవుడు అజాగ్రత్తగా లేడండి. ఇప్పుడు కూడా తన సిలువుపై ఉండి కూడా చేతులు చాస్తున్నాడండి. నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా సన్నిధికి రండి అని ఎంతో సిలువుపై ఉండి కూడా తన చేతులు చాస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అట్టి దేవుని మనం కలిగి ఉన్నామండి. మనం మర్చిపోకూడదండి. ఆత్మదాహం, ఆత్మదాహం, ఆత్మను సంపాదించాలి. ఈ లోకంలో ఎంత సంపాదించినా వ్యర్థమే, వ్యర్థమే. ఏమంటూ పోతామండి? కట్టుకున్న బట్ట కూడా మనం వేలు పెట్టి కొంటున్నాం, అసలు బట్ట కూడా మన ఒంటి మీదకి రాదు. అయినా సరిగ్గా ప్రయాస, సంపాదించాలి, సంపాదించాలి, ఇంకా వేగిరపడి వెళ్ళాలి, సంపాదించాలి, వ్యర్థమే. ధనవంతుడు జ్ఞాపకం వచ్చాడండి మనకు. ధనవంతుడు ఏమన్నాడండి? తిను త్రాగు సుఖించు అన్నాడు. కానీ దేవుడు ఏమన్నాడండి? వెర్రివాడు అన్నాడండి. వెర్రివాడు అన్నాడండి. అంతే, దేవుని దృష్టిలో మనం వెర్రివాళ్ళతో సమానం అండి. ఎంత ఉన్నా సరే ఏమున్నా సరే వ్యర్థమేనండి. కానీ దేవునిలో ఉండాలి, దేవునికి భయపడి ఉండాలి, దేవుని మాటకి విధేయత కలిగి దేవుని వాక్యపరంగా ఆయనకి మన దగ్గరై ఉండాలనేసి దేవుడు చెప్తున్నాడండి. ఆయనకి ధనం కాదు, బలం కాదు, ఏది కాదు, ఆయన దగ్గరికి ఏది సరిపోదండి. అటువంటి గొప్ప దేవుని కలిగి ఉన్నామండి మనం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇంతవరకు ముందు చెప్పిన బిడ్డలందరూ కూడా ఎంతో చక్కని వాక్యాలు చెప్పారండి.